Welcome to J P News.
Tirupati జిల్లా నాయుడుపేటలో మెప్మా అర్బన్ మార్కెట్ స్టాల్ ను ఎమ్మెల్యే విజయశ్రీ ప్రారంభించారు. పొదుపు సంఘాల మహిళలు స్వయం సహాయక ఉత్తులు వంటివి కష్టాలను ప్రదర్శించి ఆర్థిక పురోగతికి కృషి చేయడం అభినందనీయమని ఎమ్మెల్యే విజయశ్రీ తెలిపారు. సంఘాలను స్థాపించిన ఘనత సీఎం చంద్రబాబు నాయుడు అని ఎమ్మెల్యే కొనియాడారు. మహిళలు ఆర్థిక స్వావలంబన ఖచ్చితంగా అవసరమని ఎమ్మెల్యే అన్నారు. గాంధీ పార్క్ వద్ద ఏర్పాటు చేసిన మార్కెట్ ప్రారంభం కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ఫజలుల్లా, వైస్ చైర్మన్ రఫీ, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ డ్వాక్రా మహిళల సంఘాన్ని కూడా ఏర్పాటు చేసింది మన చంద్రబాబు నాయుడు గారు. మొదట ముప్పై రూపాయలతో మొదలుపెట్టిన ఈ డ్వాక్రా సంఘాలు ఈరోజు పది లక్షల వరకు కూడా డ్వాక్రా రుణాలు వస్తున్నాయి. మహిళలకి ఎంతో ఆ, సహాయపడే ఈ రుణాలు ఈ రుణాలు తీసుకొని ఎంతో మంది ఆ, వాళ్ళకి ఆ, చేతులతో కానీ అలాగే బిజినెస్ చేసుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మహిళలందరూ సద్వినియోగం చేసుకోవాలి. నేను ఈరోజు ఈ సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేగా నిలబడి గెలిచానంటే దానికి కారణం మహిళలకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే ప్రాధాన్యత. ఆ, ఎప్పుడూ మహిళల కోసమే ఆ, పనిచేసే నాయకుడు మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ విషయం మహిళలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని ఈ సభ సభాముఖంగా తెలియజేస్తున్నాను.